ఐటీడీఏ అధికారులు మొండి వైఖరిని విడనాడాలి. ప్రభుత్వ ఉత్తర్వులకు అనుగుణంగా సిఆర్టీలను రెన్యువల్ చేయాలి. యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి మురళి. దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించని చందంగా తయారైంది parvatipuram ఐటీడీఏ పరిధిలో పనిచేస్తున్న సిఆర్టీల పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న సిఆర్టీలను రెన్యువల్ చేయాలని గిరిజన సంక్షేమ శాఖ ఉత్తర్వులు జారీ చేసిన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అధికారుల మొండి వైఖరికి నిరసనగా మన్యం జిల్లాలో సిఆర్టీలు శనివారం వినూత్న రీతిలో నిరసన చేపట్టారు.
parvatipuram సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ పరిధిలో సిఆర్టీలను తక్షణమే రెన్యువల్ చేయాలని కోరుతూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో సిఆర్టీలు చేపడుతున్న రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. parvatipuram మన్యం జిల్లా ఐటీడీఏ కార్యాలయం ఎదుట శనివారం సిఆర్టీలు మెడకు ఉరితాళ్లు బిగించుకుని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి మురళి మాట్లాడుతూ గిరిజన సంక్షేమ శాఖ ఉత్తర్వుల మేరకు అన్ని ఐటీడీఏల్లోనూ సిఆర్టీలను రెన్యువల్ చేసినా కూడా parvatipuram అధికారులు మాత్రం ప్రభుత్వ ఉత్తర్వులను బేఖాతరు చేస్తున్నారని అన్నారు. అధికారుల నిర్లక్ష్యానికి గత 10 ఏళ్లుగా పనిచేస్తున్న సిఆర్టీలు కుటుంబాలతో సహా రోడ్డును పడే ప్రమాదం ఉందన్నారు. సోమవారం లోపు వీరిని రెన్యువల్ చేసి విధుల్లోకి తీసుకోకపోతే సిఆర్టీల పోరాటాన్ని యూటీఎఫ్ ఆధ్వర్యంలో మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్న సిఆర్టీలందరినీ రెన్యువల్ చేయాలని చెప్పేసి గిరిజన సంక్షేమ శాఖ అధికారులు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల మేరకు మరి parvatipuram ఐటీడీఏలో రెన్యువల్ ప్రక్రియ ఒక వారం రోజుల క్రితం ప్రారంభమైంది. ఈ ప్రారంభమైన నేపథ్యంలో మరి 47 మందికి సిఆర్టీలకు రెన్యువల్ చేయకుండా ఆపారు. మరి ఆపడానికి కారణాలు ఏంటి అని చెప్పేసి అధికారులు నిలదీస్తే ఆ సరైన కారణాలు చెప్పకుండా మా ఇష్టం, మేము రెన్యువల్ ఆపుతాం, త్వరలో చూస్తాం, చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. గతంలో కూడా ఈ ఎగ్నెస్ట్ ఎస్జిటిలో ఉండే 47 మందికి గత అధికారులు కూడా రెన్యువల్ చేయాలని చెప్పేసి ఇచ్చారు. కానీ ఆ ఉత్తర్వులని ఇక్కడున్న అధికారులు సొంత భాష్యం చెబుతూ ఈ 47 మందికి అన్యాయం చేస్తూ ఉన్నారు. వీళ్ళ బతుకుల్ని రోడ్ల మీదకి ఈడుస్తూ ఉన్నారు. ఈ